మధ్యలో అనా మల్లేష్ గారు, ఈశ్వరయ్య గారు అండ్ సన్స్ అందజేస్తున్నటువంటి ఆ యొక్క శాలువతో ఈ జత యజమాని శాలువతో సన్మానించి వారు అందజేస్తున్నటువంటి ఆ యొక్క కూలికేను కూడా అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రతి జతకు కూడా శాలువాతో జత యజమాని సన్మానించి జత జతకు కూడా కూలికాన్ అందజేస్తున్నారండి. కూలికాన్ కూడా అందజే ఒకసారి చెప్పండి కొట్టాలి అందరికీ గట్టిగా.
అన్నా స్వామి ఇక్కడ చూడు.
ఏం మెత్తబడిపోతుంది, చప్పట్లే రాలే. అందరూ పోయి చెట్ల కింద కూర్చోండి.
ఓకే.
రైట్, ఇంకా అందరూ అక్కడ పాయసం రెడీ అయిందిగా. బెల్ల పాయసం, జీడిపప్పు ఇంకా అన్ని మామూలుగా పెట్టలే.
నువ్వు ఎక్కబగాను
రా సైడ్ రావాలి అనా. ఆ యొక్క సేవ నాయక్ గారి కుమారుడు గణేష్ నాయక్ గారి పక్కన చేత పట్టుకోండి ఒకసారి. నా ఒక్క సెకండ్ ఉండండి. నాలుగో బహుమతి దాత జతను ఓపెనింగ్ పెట్టండి.
ఎక్కువ ఎక్కువ పైకి ఎక్కమన్నా స్వామిని.
సేవా నాయక్ గారి సేవా నాయక్ గారి కుమారుడు గణేష్ నాయక్ గారు పక్కన చేత పట్టుకోనా? మరి ఆయన కదా ఏదైనా సైలెంట్ గా అంటాడు అక్కడ.
నువ్వు పైకి ఎక్కనున్నా.
సేవా నాయక్ గారి కుమారుడు గణేష్ నాయక్ గారు కోట పైకి ఎత్తారు. సార్ చెప్పండి గట్టిగా అందరూ గట్టిగా. Thank you అండి. గణేష్ నాయక్ గారు ఈ యొక్క కార్యక్రమానికి నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయలు అందజేస్తున్నారు గౌరవనీయులు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, ఈ సంవత్సరం పదిహేను సైడ్ వెళ్ళాలి. ఇంకా నాలుగవ జత అయినటువంటి ఎల్లాల సంజీవరాయణ స్వామి ఆశీస్సులతో దుర్గం సంజీవ గారు, వడ్లవాళ్లపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయనా? నువ్వు వెళ్ళిపో బాబు. ఏం నువ్వు మూడేసినావా కోటి వేసినావా? ఓ మంచి బయటికి రండి అన్న. ఎవరైతే మాకేం సంబంధం లే, వాళ్ళ ఇద్దరైతే వాళ్ళు ఇంటికాలు చూసుకుంటారు. బయటికి రండి. సారథులు ఏడుగురే ఉండాలి, అవుటర్స్ ఎవరు రాదు చెప్తున్నా.
మొదటి రౌండ్ రెండు వందల రెండు వందల ముప్పై అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ సుంకలమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు, శ్రీపురం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా బయలుదేరావాలి. ఏ బాబు పోయాకుండా బయట ఉన్నప్పుడు ఎన్నైనా పోసుకోండి, తిప్పిన తర్వాత పోయేది చెప్తున్నా. కేక చేతులు తగలద్దు, ప్రదర్శన జరిగేటప్పుడు దూరంగా ఉండాలి.
ఆత్మకూరు రవి వాళ్ళ నెంబర్ ఉంది. ఇది రమ్మని చెప్పి
మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలయ్యా.
పొద్దున్న చెప్పింటే తీసాం లేదా
కేక
నెంబర్ కొట్టుకుంటారా?
కేక.
ఒకసారి స్వామి, చెప్పు స్వామి.
ప్రతి జతకు కూడా బహుమతి తెలియజేశారండి. ఎనిమిది బహుమతులున్నాయి. బహుమతి రాని జతల జతకు రెండు వేల రూపాయల చొప్పున కన్సలేషన్ కూడా ఉందండి.
డెబ్బై ముప్పై రెండు అరవై ఒకటి
చేతులు తగలద్దు, వెనకమనన్నా చేతులు తగలద్దు. ప్రదర్శన జరిగేటప్పుడు తొయ్యరాదు, తాకరాదు.
ఇరవై నాలుగు ఎనభై రెండు అంతేనా?
ప్రతి జతకు కూడా నియమ నిబంధనలు పాటించవలసిందిగా విజ్ఞప్తి.
అరవై ఒకటి ఇరవై నాలుగు. స్విచ్ ఆఫ్ వచ్చింది.
రెండవ రౌండ్ నాలుగు వందల అరవై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా నిమిషం నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నువ్వు ఆ సాంగ్ ఇచ్చా
చూసుకొని వాడుకోరి, పద్దెనిమిది వల్ల సేద్యాలు ఉంటాయి.
మస్తాన్ సాంగ్ ఇచ్చానా ఏమన్నా నెంబర్ ఏమన్నా?
ఆ అనవసరంగా కొడితే ఏం రాదు. చిన్న గిత్తలు కదన్నా, మామూలుగా కాదు.
ఎత్తలేదు.
కన్సలేషన్ అయితే కన్ఫామే, రెండు వేల రూపాయలు. ఇక్కడ డీలర్ ఉన్నాడు, ఆ చక్రవర్తి నాయక్ ఉన్నాడు. రెండు వేలు అయితే ముందే తెలియజేశాం. ప్రతి జతకు బహుమతి రాని జతలకు రెండు వేల రూపాయలు చొప్పున ముందే కన్సలేషన్ ఆఫర్.
చెప్పు స్వామి.
ఇంకా ఏం లే, ఒక భార్య రెండు వేలు ఇవ్వాల్సిందే. ఏమన్నా డీలర్నా రెడీగా పెట్టుకోండి.
తొంభై మూడు
ఇంకా
నా
తొంభై మూడు తొంభై మూడు పెట్టినావా? తొంభై ఎనిమిది నలభై పంతొమ్మిది ఎనభై మూడు అవి ఉన్నది.
తొంభై ఎనిమిది నలభై పంతొమ్మిది రవి స్వామి.
అన్నదాన కార్యక్రమం మొదలైందండి గుడి ప్రాంగణం దగ్గర. భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. పేరు పేరున.
నీ స్వామి కూడా ఎత్తలే.
బొమ్మి మాట్లాడుకో.
ఏ
సైడ్ సైడ్ వెళ్ళిపోండి. వాళ్ళు తోలుకునేప్పుడు మిగతా వాళ్ళు ఎవరు ఏమనద్దు, గమ్మునట్టు. అనా తోక తగిలితే మాత్రం ఇప్పుడు ఒకసారి రెండు సార్లు చెప్పిన అన్నా, కమిటీ వారు తోక తగిలితే క్యాన్సిల్ అని చెప్తే క్యాన్సిలే, ఎవరైనా వద్దు.
స్వామి
ఒకరుండండి కమిటీ వారు వెనకబడి ఉండండి కావాలంటే. శనగబెల్ల పాయసం, జీడిపప్పు, వట్టి ద్రాక్ష తొక్కు తొక్కే.
హలో హలో హలో
అన్నదాన కార్యక్రమం మొదలైందని క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు గౌరవ కమిటీ వారు.
ఏ మళ్ళీ రింగ్ అవుతుంది, మళ్ళీ రింగ్ అవుతుంది. హలో
బక్కన్నగారిపల్లి గ్రామ ప్రజలందరినీ కూడా ఆహ్వానిస్తున్నారండి. ఆ
కట్ అవుతుంది. ఇందో.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల తొంభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు, శ్రీపురం గ్రామం, గుత్తి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడిగట్టాలి శ్రీపురం వారు మోహన్ బాబు అన్న ఎక్కడ
కాడు ఇరిగింది, కాడే ఇరిగింది.
సరిపోయింది పోంగా. ప్రదర్శన జరిగేటప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా సమయం కేటాయించబడదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదండి. ఏనా మీరు కాడివాన్ని తెచ్చుకోవాలంటే తెచ్చుకోవచ్చు. ఇంకా ఏడున్నర నిమిషం సమయం ఉంది ఇక్కడ మీకు. తెచ్చుకోవచ్చు, వారికి సమయం ఉంది. మీరు కావాలంటే తెచ్చుకోపోండి కాడివాను. మనం చెప్పాల్సిందే, ఆ టైం వాళ్ళ ఇష్టం అది. కాడివాన్ని తెచ్చుకుంటారేమో తెచ్చుకోవచ్చు. అది మీరు ఉండేది ఏమని చెప్తున్నాం.